హాలిడేస్ అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చేసామన్నమాట. కొంచెం ఉంటే ట్రైన్ మిస్ అయిపోయేది. ఇప్పుడు టైం అయితే టైం ఎంత అయిందో చెప్తాను. మా సీట్ పెట్టుకొని కూడా మేము కూర్చోలేకపోయాము. అదేంటో మరి డబ్బులు పెట్టి కూడా లేకుండా అయిపోయింది. ఇక్కడైతే గిన జర ఉంటే ట్రైన్ అయితే మిస్ అయిపోయింది అనమాట.
హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
ఏమప్ప అత్తరు అట్లా చూస్తావు?
గాయస్ కొంచెం ఉంటే ట్రైన్ అయితే మిస్ అయిపోయేది అనమాట ఈ రోజు మటుకు. అవ్వతో మార్నింగ్ అయితే బెడ్ కట్టానండి. ఇవి ఇవి పెన్నీళ్ళు వస్తాయని చెప్పి నేను రావని చెప్పి అవ్వ పాప్కార్న్ రావని, ఎందుకంటే ఇవి నేను ఇరవై విజిల్ పెట్టేసి అండ్ దాన్ని అవి పనికి రావని చెప్పి మరి ఎండ కారేసి పెట్టినటివి అవే గెలిచిందనమాట. ఇందులోన ఊరికైతే వెళ్తున్నామండి. ఊరైతే ఊరికి వెళ్ళే ముందే ఇంట్లో అయితే పండ్లు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా ఉందో అండ్ ఈవినింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ ట్రైన్ ఉందనమాట. ఇక్కడ యాక్చువల్గా వగ్గని అయితే చేసుకుంటున్నాం టిఫిన్. బట్టలు అయితే చాలా ఉన్నాయి, వాషింగ్ మిషన్కి వేసేసేయాలి అండ్ బట్టలు కూడా సర్దేసుకోవాలి. ఎక్కడివక్కడే ఇంట్లో అన్ని బట్టలన్నీ మర్చిపెట్టేసి పిల్లలకి వచ్చిన తర్వాత హరావిరి ఉండకూడదు కదా, యూనిఫామ్స్ లైక్ అలా అని చెప్పేసి అంత నీట్గా అయితే సర్దేసుకున్నాం అనమాట. ఎక్కడివక్కడ పెట్టేశాను. ఇంకా మనం ఎప్పుడైనా మనమే సర్దాల్సింది, మళ్ళీ వచ్చిన తర్వాత అయితే ఇంకా డబల్ పని అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు అంతా నీట్గా పెట్టేసుకున్నాను. అండ్ నిన్నటి మొన్నటి బట్టలు ఉంటే అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి ఇప్పుడైతే కాఫీ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే చాలానే ఉన్నాయి, అవి కూడా వాషింగ్ మిషన్కి వేయాలి. అంతకన్నా ముందు పిల్లలు అయితే వాకింగ్కి అయితే వెళ్ళారండి వాళ్ళ డాడీ అంట, ఎందుకంటే హాలిడేస్ కదా, సాటర్డే అనమాట మేము బయలుదేరింది. ఇక్కడ ఒగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే ఒగ్గాని చేసేసుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకా దోశకి పిండి అయితే ఏం వేయలేదు, ఇంకా మేము ఉండం కదా అని చెప్పేసి బట్టలు అయితే సర్దేశాను అన్నీ. పెద్దగా బట్టలు అయితే ఏం పెట్టుకోలేదండి, ఒక నాలుగు నాలుగు జతలే పెట్టేసుకున్నాను పిల్లలకి కూడా. అండ్ కొన్ని ఉంటాయన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇక్కడైతే టిఫిన్ అయితే చేసేస్తున్నాం. బట్టలు అయితే అయినాయి అనమాట. ఇవన్నీ అయితే వాషింగ్ మిషన్కి ఇంకా కొన్ని సగం బట్టలు ఉన్నాయి అండ్ మా మామవి ఇవన్నీ అయితే పైన అయితే వేసి వచ్చాను. చెప్పా కదా అన్ని గూళ్ళు అన్ని కొంచెం పేపర్స్ ఉంటే అన్ని తీసేసి నీట్గా పెట్టేశానని చెప్పేసి అంత అనమాట. ఇంత కష్టం వచ్చేసింది. ఇది ఆ సోకేస్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసా, బెడ్రూమ్లో అన్నీ కొంచెం గూళ్ళలో అవన్నీ. సో ఇంక మొత్తం కసువు అయితే ఎత్తేసా అనమాట. ఎత్తేసిన తర్వాత పిల్లల కోసం ట్రైన్లో తింటారు అని చెప్పేసి ఇక్కడ పాప్కార్న్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. అదే చెప్పాను కదా నేను పాప్కార్న్ అని చెప్పేసి స్వీట్ కార్న్ కోసం అని చెప్పి తెచ్చినట్టు పాప్కార్న్గా యూజ్ అవుతున్నాయి. సో ఇంక ఇవి ఎలాగే ఉండిపోతాయని చెప్పేసి నేనైతే ఇంకా ఆయిల్ వేసేసి మనం పాప్కార్న్ వేసేసి అండ్ ఇందులోకి ఉప్పు అండ్ పసుపు అయితే వేసేసి పెట్టేసానండి. చాలా చాలా సూపర్గా వచ్చాయి. నాకు తెలిసినంత వరకు ఇలా మనం తెచ్చుకొని చేసుకుంటే అదిరిపోద్ది అనమాట. మనము బయట పిల్లలకి పెట్టే బదులు మనమే చేసుకోవచ్చు కదా సొంతంగా అని చెప్పేసి. సో ఇంకా ట్రైన్లో పిల్లలు ఊరికే ఉంటారని చెప్పేసి అన్నీ ఏంటి ఏంటివో తినే బదులు ఇది బెటర్ అని చెప్పేసి ఇవైతే చేసేసాను అండి. ఇంకా కర్రీ చేయాలి, పని ఇదైతే ఎక్కడిదక్కడే ఉన్నాయి. ఇంకా ఇంకా అవన్నీ ఎగ్గి పెట్టేసి ఇంకా నేను సామాన్లు కడగాలి, ఇప్పుడు పిల్లలకి తినిపించాలి, చాలానే వర్క్ ఉందనమాట. పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. చూసేసారా ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి అనమాట.
చాలా చాలా సూపర్గా వచ్చినాయి పాప్కార్న్. నాకైతే పట్ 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 అంటూనే ఉన్నాయి ఇవి. ఇంక ఇవైతే కొన్ని అయితే ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాము. మిగతా పిల్లలు కొన్ని తినేసారనమాట. కొన్ని మా మామ కోసం పెట్టేశాను. ఇక్కడ పిల్లల కోసం వేడి వాటర్ అయితే అయిపోయినాయి, వాళ్ళు కూడా స్నానాలు అయితే అయిపోయినాయండి. ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నాను. అన్నం పెట్టేసిన తర్వాత కర్రీ అయితే తిరువాత వేసేసేయాలి మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు డైరెక్ట్గా టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ ఉంది. ఇంకా నాకు ఫోర్ ఫిఫ్టీకి అండి ట్రైన్. ఫోర్ ఫిఫ్టీ కంటే నేను ఇంటికాడ ఇంటికాడ త్రీ థర్టీ ఫోర్ కన్నా బయలుదేరాలి కదా. బట్ మేము ఎట్లా బయలుదేరామో చెప్తాను. ఇక్కడ దిగిన కర్రీ అయితే తిరువాత వేసేస్తున్నాను అనమాట. అంత లోపల ఇక్కడ అన్నం అయితే ఎసరు వచ్చేసింది. అవ్వ బియ్యం పోసేసింది. పప్పు అయితే ఉండే నిన్నటిది కొంచెం, అది ఫ్రిడ్జ్లో తీసి పిల్లల కోసం అయితే ఎచ్చికి పెట్టేసామన్నమాట. ఇంకా కర్రీలోకి చపాతీ చేసేసుకుంటే బాగుంటుంది, బీన్స్ బీన్స్ కూర లెక్క అని చెప్పేసి అవ్వ చపాతీస్ అయితే చేసేసింది. బట్టలు అయితే మామ ఉన్నాయని చెప్పే కదా, అవి కూడా వాషింగ్ మిషన్కి వస్తాను రెండో ట్రిప్. అవి కూడా అయితే ఇంకా పైన పోయేసి వచ్చాను. వచ్చే లోపల అవ్వ అయితే ఒక ఆరు చపాతీలు అయితే చేసేసింది అనమాట. నేను ఒకటి, అవ్వ ఒకటి, మామ ఒకటి తినేసి పిల్లలకైతే ఫుడ్ అయితే పెట్టేశాను. మిగిలింది మొత్తం ఇంకా క్యారెట్ కట్టేసుకోవాలి. ఆ రైస్ అయితే ఇంకా ఇంకా లంచ్కి అండ్ క్యారెట్ చేయడానికి మొత్తం అన్నిటికీ ఒకేసారి చేసేసాను. ఒక నాలుగైతే అప్పడాలు అయితే ఏం చేసింది అవ్వ. ఇక్కడ అంత లోపల నేను తిరువాతకైతే పెట్టేసాను అనమాట, చిత్రాన్నం అని చేద్దామని చెప్పేసి. అండ్ వైట్ రైస్కి అయితే మిగిలిపోయిందండి వైట్ రైస్. ఇంకా నేను మిగిలింది మొత్తం ఇంకా బాక్స్లో పెట్టుకునేసాను. మా మామ కొంచెం లెమన్ రైస్, ఒక చపాతీ అండ్ కర్రీ పెట్టేసి. లెమన్ రైస్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి, పిల్లల కోసం అని చెప్పి చేశా కదా. ఇంకా ఇక్కడ నేనైతే కర్రీ పెట్టేసుకుని అంట్లు అయితే కడిగేసాను. టైమే లేదు, క్లిప్స్ అయితే ఏం తీయలేదు. నేను అంట్లు కడిగేసి గ్యాస్ మొత్తం తుడిచేసి నేను స్నానం చేసి వెళ్ళే లోపల ఎగ్జాక్ట్గా చెప్తున్నా చూస్తారా, నాలుగు పదహైదు అయింది ఇంట్లోనే. ట్రైన్ చూసేసి నాలుగు యాభైకి. మాకు వెళ్ళడానికి ఎంత టైం పట్టిందంటే, అక్కడ ట్రాఫిక్ తక్కువనే ఉంది, బట్ మేము వెళ్ళడానికి అయితే చాలా టైమే పడుతుంది. ఆల్మోస్ట్ ఎంత లేదన్నా twenty five minutes thirty minutes పడుతుంది అనమాట. ట్రాఫిక్ ఉంటే చెప్పకూడదు. అండ్ నాకు ఎందుకో నేను తినేసి అప్పుడే మొత్తం అన్నీ చేసే లోపల నాకైతే దరిద్రానికి వామిటింగ్ అయితే వచ్చేసింది అనమాట కార్లోనే. అసలు నా తిప్పలు ఎక్కడ పడినా పోలేదు, అసలు కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. దానికి తోడు ట్రైన్ టైం అయిపోతుంది. ఎట్లంటే లక్కీగా మేము రావడానికి ట్రైన్ రావడానికి మా భోగి దగ్గర మేము వచ్చేసి కూర్చుందాం అబ్బా అనే లోపల మా దరిద్రానికి మాకు నాకు ఎస్ వన్లో అవ్వకి ఎస్ టూలో వచ్చింది. మేము సింగిల్ సింగిల్ వాళ్ళమైతే వెళ్ళి కూర్చునే వాళ్ళమే. బట్ మేము ఇంకా ముగ్గురు పిల్లల్ని క్యారీ చేస్తూ లగేజ్ తీసుకొని వెళ్ళాలంటే కష్టమైపోయింది. ఇంకా సర్లే అని చెప్పేసి నా సీట్లోనే కూర్చున్నాను. అది కూడా మాకు అప్పర్ బెర్త్ వచ్చిందండి, లెఫ్ట్ సైడ్ అప్పర్ వచ్చింది. అండ్ ఈ పండగ సీజన్లో దొరికేది ఎక్కువ అని చెప్పినట్టు ఇంకా అయిపోయిందనమాట. ఇంకా మేము ఇంక ఏం చేస్తాము, నా కింద సీట్ వాళ్ళు ఎవరు లేకుండ్రి, అక్కడే కూర్చున్న వాళ్ళు వస్తే నా సీట్లోకి వెళ్దులే అని చెప్పడం అని చెప్పేసి అంతలోపల ఇంకా టీసీ వచ్చాడు. టీసీ వచ్చిన వెంటనే అతను ఏం చేశాడంటే, మీరు ఇక్కడ కూర్చోకూడదమ్మా, సీట్లు లేక అందరూ ఏడుస్తుంటే నువ్వు సీట్లు పెట్టుకొని మీరు కూర్చోలేదు, పిల్లలు ఉంటే ఏమైంది వెళ్ళి కూర్చోండి అన్నాడు. ఇంక అంతలోపల దా దాంట్లో మా అవ్వది తాలిబొట్టు ఉంటుంది చూడండి, అది తెంపేశాడు అనమాట మా చిన్నోడు. భలే కోపం వచ్చింది. ఆ పూసలు కూడా మూడు పోగొట్టుపోయిన గోల్డ్వి. ఇంకా దానికి తోడు పిల్లలు అల్లరల్లరండి. ఇంక ఎలాగోలాగా చేసేసి మేము బతిమాలేడిసి ఇంకా ఆ సీట్ అయితే ఇప్పించుకునేసి ఇంకా ఆ సీట్ వాళ్ళని అక్కడ పంపించండి సార్ అని చెప్తే సరే అని ఒప్పుకున్నాడు అతని. పిల్లలైతే ఇంక ఇద్దరు పడుకునేసారు. చిత్రాన్నం అయితే తినిపించేశాను. యాపిల్ కూడా ఉండే. ఇంక ఎక్కిన వెంటనే ఇంకా కొంచెం యాపిల్ పెట్టేశానండి ఫైవ్ థర్టీ సిక్స్కి ఆ టైంలో. ఇంకా పిల్లలకి సెవెన్ థర్టీ ఎయిట్కి అయితే ఫుడ్ అయితే పెట్టేశాను. మా హనీ మా అవ్వ అయితే పైన పడుకున్నారు. నేను మా అవ్వ అస్సలకే మేము తినలేదండి ట్రైన్లోన, ఎందుకంటే ఆ స్మెల్ అట్లాంటిది. టీ అయితే చాలా అధ్వానం అండి. ఒకటి తీసుకున్నాము, ట్వంటీ రూపీస్ అంటే వేస్ట్ అనిపించింది. ఇక్కడైతే ఇంకా పిల్లలందరూ పడుకున్నారు. ఇంకా ట్రైన్ వచ్చిందని చెప్పి అవ్వని లేపేసి మేమైతే దిగిపోయినాం అనమాట. ఇంకా మా వాళ్ళు అయితే వచ్చేసారు అండి. మా ఉదయ్ అండ్ మా నాన్న ఇద్దరు వచ్చేసారు. మా హద్విత చూసేసారా వాళ్ళ మామ దగ్గరికి ఎలా వెళ్ళిపోయిందో. ఇక ఇంటి దగ్గర మామూలు రచ్చ కాదు, ట్రైన్లో అయితే ఈ టైం అయినా జనాలు ఉన్నారు. టైం ఎంత ఖరీదు ఎగ్జాక్ట్గా టైం అయితే టెన్ అయింది. ఇంకా మేము వస్తామని చెప్పేసి మా వాళ్ళు కూడా అసలు ఫుడ్డే తినలేదనమాట. ఇంకా మా అమ్మ వస్తారులేమో వాళ్ళు వచ్చిన తర్వాత తిందాము అని చెప్పేసి ఇంట్లో మామూలు రచ్చ రచ్చ లేదనమాట. మా ఊరు చూసేసేయండి. ఇక్కడ చూసేసారా లక్ష్మమ్మ అంటే ట్రైన్లోన మా ఊరికి స్పెషాలిటీ ఏంటివి అని నేను చెప్పి బొమ్మలు అయితే గీశారనమాట ఇక్కడ. మరి ప్రతి చోట నేను చూడలేదు, ఎస్పెషల్లీ ఎక్కువ ఇక్కడే చూశాను. ఇక్కడైతే మా ఉదయ్ బైక్ తెచ్చాడు అండ్ మా నాన్న కూడా బైక్ తెచ్చేసాడు. లగేజ్ అయితే పెద్దగా లేదని చెప్పా కదా, సో అదైతే ఏం పెట్టుకొని పోలేదనమాట. ఆటో అయితే వద్దనుకొని నేనైతే ఇంకా ఉదయ్ బండి పైన మా చిన్న పాప అండ్ మా హనీ పాప ఇద్దరు అయితే వెళ్ళిపోయారనమాట. అవ్వ వచ్చేసి మా నాన్న బండి పైన వెళ్ళిపోయింది. నేను ఇంకా వెయిట్ చేశాను అనమాట. లగేజ్ చెప్పా కదా ఏం లేదని చెప్పేసి ఇంకా నేను మేము తెచ్చిన రైస్ కూడా అట్లానే ఉండిపోయింది. ఇంటికి వచ్చి తిందాంలే అని చెప్పేసి. ఇంట్లో చూడండి రచ్చ ఎలా ఎలా ఉందో. ఫస్ట్ అయితే వీళ్ళు వచ్చేసారు, నాకు తెలియకుండా మా అమ్మ తీసేసింది అనమాట వీడియో. నేను ఇంకా ఇంటికి రాలేదు. మా హనీ ఎంటర్ అయిన తర్వాత మా రన్విత్ మా కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట, వాడు నిద్రపోకోకుండా. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చింటారు కదా, అలసిపోయి ఉంటారు కదా, అక్కడ నిద్ర వెయిట్ చేస్తూ ఉన్నాడు. తర్వాత ఇంక అవ్వ అయితే వచ్చేసింది. ఇంకా మా హద్విత వచ్చేసి వాళ్ళ అత్త సంఖ ఎక్కేసింది అనమాట. వాళ్ళందరూ వచ్చేది ఒక ఎత్తు అయితే మా రన్ మా చిన్నోడు ఎంట్రీ ఒక ఎత్తు అనమాట. మా చిన్నోడు వచ్చిన వెంటనే ఇంకా అందరు వాడిని పిలుచుకుందామంటే వాడు అసలు ఎవరి దగ్గర పోవట్లేదు. ఎక్స్పెక్ట్ నా దగ్గర, మా అవ్వ దగ్గర అండ్ మా నాన్న దగ్గర పోతున్నాడు. మళ్ళీ ఇదేంటో మళ్ళీ మా నాన్న ఏం ఇది చేస్తాడో తెలియదు. ఇక్కడ వచ్చేసి గిన మా తాత పడుకున్నారు. మా ఇంట్లో రచ్చ చూసేయండి ఎలా ఉందో, మీకు ఎగ్జాక్ట్గా చూపించేస్తాను. నేను వచ్చేసాను అనమాట. ఇంకా దిష్టి అయితే తీపిస్తున్నాను పిల్లలకి అయితే గిన, మా చిన్నోడికి, ఎందుకంటే అంత దూరం నుండి వచ్చేస్తాను కదా అని చెప్పేసి. అండ్ ట్రైన్లో మా పిల్లల అల్లరికి ఆమె ఒక ఆంటీ ఏమన్నారంటే, ముగ్గురు పిల్లలు ఎంత చూడముచ్చటగా ఉన్నారమ్మా, దిష్టి తీయించుకోండి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ఏం లేదు, వీడికైతే తీపిచ్చా అనమాట. ఎందుకంటే ఊరు నుండి వచ్చా అని చెప్పేసి. వీడైతే మామూలుగా కాదు, ఫుల్గా పడుకున్నారు కాబట్టి బాగా యాక్టివ్గా ఉన్నారనమాట ఇప్పుడు పిల్లలు ట్రైన్లోన. సో ఇప్పుడైతే చూసేసేయండి ఇప్పుడు మా వీడియోని కొంచెము ఒరిజినాలిటీ.
కూడా ఏమి ఆడేమో ఎక్కువ.
ఏమప్ప అత్తలు అట్లా చూస్తావు? ఒప్ప పెరగండి దేప సన్న పిల్లకి అతనికి
సల్ల సల్లమ్మ.
ఉడికి నీళ్ళు కాయాల్సి ఉంటుంది మేనత్ పట్టు.
ఎన్నోటి
నన్ను పాటను పెడతాను ఇట్టే ఏం పోతాయేమో.
బుడ్డోడమ్మ బుడ్డోడే. అందరు పట్టేది పిల్లలకి మనం చూసి.
చూసారు కదా, మామూలు రచ్చ అయితే కాదనమాట. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. అండ్ ఇంకా ఎవరు తినలేదనమాట, ఇప్పుడు తినేసేయాలి. మా పిల్లలు వచ్చిన దానికి ఫుల్ హడావిడి హడావిడి అయిపోయింది. ఈ పిల్లలకి కూడా కొత్తగా అయిపోయింది అనమాట. ఎందుకంటే మేము ఒక్కటే ఉండి లైక్ ఇంతమందిని చూసే లోపల
హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
నాకైతే ఫుల్ ఆకలేస్తుండే. దాంతోపాటు మా అమ్మ నా కోసం చేసిందనమాట అనపకాయ కర్రీ. ఎస్పెషల్లీ నా కోసమే మెంతం కూర వేసి చేసింది. చాలా చాలా సూపర్గా ఉంది. ఇక్కడ చెప్తుంది మీరు వస్తున్నారమ్మా అని చెప్పి నేను ఎందుకు చేసే వంట చేసి పెట్టిందనమాట. మేము తెచ్చుకున్నామన్నా కూడా వినుకోకుండా. ఎనీవే ఇదైతే ఇంతటితో అయితే కట్ చేసేస్తున్నాను, ఎండ్ చేసేస్తున్నాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుండి అమ్మ వాళ్ళ ఇంట్లో డే అండ్ దాంతోపాటు సంక్రాంతి వీడియోస్ అయితే వచ్చేస్తాయి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.